Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ఇవాళ నా స్టైల్లో ఎంత టేస్టీగా ఉండే చేపల పులుసు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఓకేనా, స్టార్ట్ చేద్దామా? ముందుగా ఇవి వచ్చేసి రేగండి చేపలు అనమాట. రేగండి వీటిలో ముందుగా కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా శుభ్రంగా 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలండి. నీసు వాసన రాకుండా కొంచెం పెరుగు కూడా వేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత దీనికి కావాల్సినవి 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి ఒక సగం కొబ్బరి చిప్ప అనమాట. ముందుగా ఆనియన్స్ అను పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే కొబ్బరి, చిన్నులపాయ, అల్లం అవి మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక స్టైల్ అనమాట. దీన్ని నేను చేపల పులుసుని 2 రకాలుగా చేస్తాను. ఇది ఒక స్టైల్లో చేస్తున్నాను, మళ్ళీ ఇంకో రకం కూడా వేరే వీడియోలో చూపిస్తాను. మళ్ళీ దీనికి కావాల్సింది ముందుగానే చింతపండు. ఇవి వచ్చేసి చేపలు 2 కేజీలు దాకా ఉంటాయండి. దానికి సరిపడినంత చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకుంటే బాగా పులుసు వస్తుంది. ఇక ఇట్లా మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇలా మెత్తగా పేస్ట్ చేయాలి. కొంతమంది కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి వేస్తేనే బాగుంటుంది. కొంతమంది గసగసాలు అవి గ్రేవీ కోసం కూడా వేస్తారు. నేనైతే అవన్నీ వేయను, చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో పసుపు, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి దానిలోనే తగినంత ఉప్పు, తగినంత కారం, నూనె అన్నీ వేసి చేపలు పట్టించేస్తాను. చేప ముక్కలకి ఇట్లా పట్టించాలండి. ఇంకా అన్నీ విడిగా నేను ఇలాగ వేసేస్తాను అనమాట. పొయ్యి మీద పెట్టకుండానే ఇది ఒక స్టైల్లో అనమాట. తర్వాత పొయ్యి మీద పెట్టి చేసే కూర వేరే రకం ఉంది, అది మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఇలా కలిపేసి లాస్ట్ చింతపండు పులుసు పిసికి చిక్కగా పులుసు పిసుకొని ఆ పులుసు కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిసేలాగా ఇట్లా గిన్నెని ఇట్లా ఇట్లా ట్యాప్ చేసి కలిపేసేసి ఇంకా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేయటమేనండి. ఇది చాలా సింపుల్ అనమాట. ఈ ప్రాసెస్ చేయండి. ఇట్లా మధ్యలో చూసి ఇట్లా చూస్తే ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. సాల్ట్ చాలపోతే కొంచెం వేసుకోండి, ఉప్పు చాలపోతే కొంచెం వేసేసుకోండి. ఉడికిపోయింది, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. దాంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసి చల్లుకుంటే చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇంతే. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye friends.